ఈ పార్టీకి ఎంతో అండగా నిలిచినటువంటి వీర మహిళలకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు ఇకపోతే మీడియా మిత్రులకు మీ అందరికి కూడా చాలా శుభాభివందనాలు ఎందుకనంటే జనసేన పార్టీ ఆవిర్భవించి పన్నెండు సంవత్సరాలు అయిన తర్వాత ఈ పన్నెండు సంవత్సరాలు ఎంతో కష్ట నష్టాలతోటి నడిపించి ఈరోజు వాటిని మర్చిపోయి ఆవిర్భావ దినోత్సవమే ప్లస్ విజయోత్సవ సభ కూడా జరుపుకునే రీతిగా మనం రేపు పద్నాలుగో తారీఖు సమాయుతం అవుతున్నాం కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా అంటే జన సైనికుల్లో ఎప్పుడు కూడా ఆ సొరవ ఆ ఉత్తేజం ఎప్పటికీ తగ్గదు రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది అందుచేత మీకు ప్రత్యేకించి చెప్పవలసినటువంటి అవసరం లేదు ఈ భారతదేశ చరిత్రలోనే కనీ విని ఎరిగినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఎందుకనంటే పేదల పాలిట ఆశాజ్యోతి పెన్నిధి పేద పేద ప్రజల యొక్క వారి యొక్క భాగోగుల్ని చూసేటటువంటి ఏకైక వ్యక్తి భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారే ఈ జనసేన పార్టీకి మరో ప్రత్యేకత ఉంది ఈ భారతదేశ చరిత్రలోనే ఏ వ్యక్తి కూడా ఏ రాజకీయ పార్టీ కూడా మహనీయుల ఆశ ఆశయాలకు అనుగుణంగా పెట్టినటువంటి పార్టీ ఏది లేదు ఒక జనసేన పార్టీ తప్ప అటువంటి జాతీయ నాయకుల ఆశయాలకు అనుగుణంగా పెట్టి పెట్టినటువంటి జనసేన పార్టీని ఎన్నో కష్టాలతోటి నడిపించుకుంటూ వస్తూ ప్రశ్నించే శక్తి నుండి పరిపాలించే దిశగా వచ్చినటువంటి ఏకైక వ్యక్తి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రశ్నించడంలో కూడా ఆ దమ్ము ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి అధికార పార్టీని ప్రశ్నించడం అంటే మామూలు విషయం కాదు అధికార అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని రే జగన్ నిన్ను అదహపాతాలను తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదని ప్రశ్నించినటువంటి దమ్మ దేవు వ్యక్తి మన నాయకుడు అటువంటి నాయకుడి ఆశయాలు నచ్చి ఆయన యొక్క పాలనలో మనమందరం భాగస్వాములు అవగాం కాబట్టి ఈరోజు ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం నడుచుకుంటూ ఈ విజయోత్సవ సభకు ఆవిర్భావ సభకు మనమందరం కూడా సమయాత్వయ్యి దాన్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను ఇకపోతే కాలక్రమేణా అంటే పార్టీ ఆవిర్భావం నుండి మీరందరూ